హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఉండే cookware కలెక్షన్స్ చూపిస్తానండి. ఇది చూస్తున్నారు కదా, cast iron అనమాట. Thirteen hundred and seventy three rupees ఉందండి. ఇది వచ్చేసరికి మనకి వండర్ చెఫ్ కడాయి విత్ లిడ్ వచ్చింది. సో నాకు తెలిసి ఒక వన్ కేజీ నుంచి వన్ అండ్ హాఫ్ కేజీ వరకు కూడా కుక్ చేసుకోవచ్చు. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ ఉందండి. అండ్ ఇది cast iron eight ninety nine rupees ఉంది, విత్ సిలికాన్ హ్యాండిల్ ఉంది. సో సిలికాన్ హ్యాండిల్ ఉండడం వల్ల ఏంటంటే మనకి సడన్గా మనం దాన్ని పట్టుకున్నా కూడా ఏం అవ్వదండి. అదే ఐరన్ కదా, మనము బై మిస్టేక్ పట్టుకున్నామంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇది three piece set fifteen hundred and ninety nine rupees ఉంది ప్రెస్టీజ్ది. అండ్ ఇది వచ్చేసరికి మనకి గ్రిల్ పాన్ అండి, fifteen hundred and eight rupees ఉందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ కొన్నిటికి ఏంటంటే మనకి ఇండక్షన్ బేస్ కూడా వస్తాయి కదా, దాన్ని మనం గ్యాస్ మీద at the same time induction మీద యూజ్ చేసుకోవచ్చు. బట్ అదేంటంటే ఓన్లీ గ్యాస్ మీద మాత్రమే యూజ్ చేయగలము. అండ్ ఈ ఫ్రై పాన్ మాత్రం బోత్ గ్యాస్ అండ్ ఇండక్షన్ మీద యూజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి ప్రెస్టీజ్ది సెవెంటీన్ నైంటీ నైన్ ఉంది. ఇది పీజియన్ అండి, eleven hundred and ninety nine rupees ఉంది. కడాయి, ఫ్రై పాన్ అలాగే దోశ తవా వచ్చింది. సో చూస్తున్నారు కదా, రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. అండ్ ఇది కూడా పీజియనే అండి, twelve hundred and ninety nine rupees ఉంది. ఇది రిలయన్స్ స్మార్ట్ బజార్ అండి. సో నాకు తెలిసి మీ అందరికీ తెలిసే ఉంటుంది రిలయన్స్ స్మార్ట్ బజార్ అని చెప్పేసి. ఒకసారి విజిట్ చేయండి. steel items మీద కూడా ఆఫర్ ఉంది. సో ఇది చూడండి, two thousand nine hundred and ninety nine rupees ఉంది, అంటే త్రీ థౌజండ్ పడుతుంది. ఇంకా హాకిన్స్లో కూడా చాలా వెరైటీసే ఉన్నాయి. ఈ కడాయి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, బాగా డీప్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి మనము మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు కుక్ చేయడానికి.